పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు పుట్టెనురో ఓరన్నా యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు 5000 మందికి పంచగా పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు పుట్టెనురో ఓరన్నో యేసన్న. కుంటోళ్ళు మోగోళ్ళు చెవిటోళ్ళు గుడ్డోళ్ళు స్వస్థతను ఇచ్చినవురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు పుట్టెనురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. చచ్చినోళ్లను లేపినావు, గాలి తుఫాన్ ఆపినావు, నీటి మీద నడిచెనురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు పుట్టెనురో ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న.